బిజీ అవుతుంది. ఐదు లక్షల మందికి పైగా సందర్శకులు వచ్చారట. భూభారతి పోర్టల్ ప్రారంభించిన ముప్పై ఆరు గంటల్లోనే ఐదు లక్షల మందికి పైగా సందర్శకులు వచ్చారు. మొదటి నాలుగు గంటల్లో ఉద్యోగుల ఇరవై ఉద్యోగ ఉద్యోగులు ఇరవై వేల మంది లాగిన్ కాగా ప్రజలు అరవై వేల మంది అయ్యారు. సో మంగళవారం ఒక్కరోజే భూభారతి పోర్టల్ ద్వారా పన్నెండు వందల పది రిజిస్ట్రేషన్లు జరిగాయి. ఒక పోర్టల్లోనే ఆల్రెడీ మంగళవారం ఒక్కరోజే భూభారతి పోర్టల్ ద్వారా పన్నెండు వందల పది రిజిస్ట్రేషన్లు అయినాయట. ఇక పోర్టల్లో ఉన్న తొమ్మిది రకాల రిజిస్ట్రేషన్లు అమెరికా గందరగోళంగా ఉన్నందున ఫిర్యాదు రావడంతో వాటిలో మార్పులు చేసేందుకు అధికారులు చేపట్టారు. సో తొమ్మిది రకాల రిజిస్ట్రేషన్ల యొక్క అమెరికా అనేది సో ఆ షెడ్యూల్ అనేది కొంచెం కింద మీద ఉంది కాబట్టి మార్పులు చేసేందుకు అధికారులు చేపట్టారు, చర్యలు చేపట్టారు. సో ఇట్లా చర్యలు చేపడతారు. ఇక మీకు ఒక్కసారి అది కూడా చూపిస్తా. సో భూభారతి ఎట్లుంది, దాంట్లో ఏమేమి ఉన్నాయి ఒకసారి చాలా చూడాలందా అని చెప్పేసి కూడా మనం తమ్నేలు పెట్టినాం కదా, అవి కూడా చూపిస్తాం మీకు. రైట్, ఇగో భూభారతికి సంబంధించిన మెయిన్ పోర్టల్ ఇది. భూభారతి ఇంగ్లీష్లో, తెలుగులో, అట్లాగే ఉర్దూలో. ఇక్కడ తెలంగాణ తల్లి ఫోటో, అటు మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి, ఇటు రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. ప్రజాప్రభుత్వం ఇచ్చిన మాట ప్రకారం ఎన్నో సమస్యలకు కారణమై ఎన్నో సమస్యలకు కారణమైన ధరణి స్థానంలో నాణ్యమైన సేవలు అందించడానికి కొత్త ఆర్ఓఆర్ చట్టం చేసింది. ఈ విధానానికి అనుగుణంగా భూభారతి పోర్టల్ ద్వారా సో భూభారతి పోర్టల్ ద్వారా రైతులు పారదర్శకంగా వేగవంతంగా తమ భూమి వివరాలు తెలుసుకోవడంతో పాటు రిజిస్ట్రేషన్లు, మ్యూటేషన్లు అవన్నీ చేయొచ్చు అని చెప్పేసి కూడా చేయాలని వారసత్వ నమోదు లాంటి సౌకర్యాలను రెవెన్యూ శాఖ ద్వారా రూపొందించి పొందడా పొందడానికి అన్ని చర్యలు చేపడుతున్నాం. దీర్ఘకాల భూ సమస్యలకు శాశ్వత పరిష్కారంగా భూభారతి పనిచేస్తుంది. రైతులందరికీ తెలియజేయడానికి సంతోషిస్తున్నానని చెప్పి చెప్పిండు. గౌరవ ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ప్రజాప్రభుత్వం ఏర్పడిన తర్వాత రాష్ట్రంలో భూ సమస్యలకు శాశ్వత పరిష్కారం చూపేలా భూభారతి చట్టాన్ని రూపొందించి అమలు చేసుకుంటున్నాం. అనేక మంది మేధావులు, నిపుణులు, రైతులతో చర్చించి క్రింది స్థాయిలో ఎదురవుతున్న సమస్యలను క్షుణ్ణంగా అధ్యయనం చేశాం. భూ హక్కుల పరిరక్షణ, పారదర్శకత, లావాదేవీలను సులభతరం చేయడం ఈ చట్టం యొక్క లక్ష్యం. రాష్ట్ర రెవెన్యూ చరిత్రలో ఇది ఒక విప్లవాత్మక కార్యక్రమం. రాష్ట్రంలో సామాన్య రైతాంగంతో పాటు ఏ ఒక్కరికి తన భూముల హక్కులకు ఎటువంటి భంగం వాటిల్లకుండా చూసేందుకు అన్ని విషయాల్లో పారదర్శకత పాటించే విధంగా నూతన భూభారతి రెండు వేల ఇరవై ఐదు చట్టాన్ని రూపొందించాం. ఇది రైతన్నలకు భూ హక్కులతో పాటు ఆత్మగౌరవాన్ని కూడా కల్పిస్తుందనడంలో సందేహం లేదు. భూ సమస్యలకు శాశ్వత పరిష్కారం చూపేలా భవిష్యత్ తరాలకు ఉపయోగపడేలా రూపొందించిన భూభారతి చట్టంలో రెవెన్యూ శాఖ మంత్రిగా భాగస్వామ్యం అయ్యే అవకాశం లభించడంతో నా జన్మ ధన్యమైందని భావిస్తున్నానని పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు. సో రిజిస్ట్రేషన్లు, మ్యూటేషన్లు, registration, mutation, appeal, revision, R O R సవరణలు, వ్యవసాయేతర భూమిగా వ్యవసాయేతర భూమిగా మార్పు, ఇతరాలు సమాచారం. సో ఈ చలాన్లు, ఈసీ వివరాలు, నిషేధిత భూములు, భూ హక్కుల వివరాలు, భూమి మార్కెట్ విలువ, రిజిస్ట్రేషన్ దస్తావేజులు. సో దీనికి భూధార్ కూడా. సో భూధార్ అనగా ప్రతి భూకమతానికి ఇచ్చే ప్రత్యేక గుర్తింపు సంఖ్య, భూధార్ నంబర్లు, భూముల రిజిస్ట్రేషన్లు వేగంగా, సులభంగా, పారదర్శకంగా జరిగేలా చూస్తాయి. రైతులు, భూ యజమానులకు వారి భూకమతాలకు సంబంధించిన స్పష్టమైన సమాచారం పొందేలా చేస్తుంది. భూభారతి భూ హక్కుల పరిరక్షణలో మరియు భూ సమస్యల పరిష్కారంలో భూధార్ కీలక పాత్ర పోషిస్తుంది. భూధార్ ద్వారా భూ యజమానులకు ఎటువంటి అనుమానాలు తావు లేకుండా హక్కు పత్రాలు ఇవ్వాలని, దాని ద్వారా వ్యవసాయ రంగాన్ని మరింత పటిష్టం చేయాలని సంకల్పించాము. సో భూమిమిత్ర రైతులు తమకు కావలసిన సమాచారాన్ని సులభమైన రీతిలో పొందడానికి ఈ కృత్రిమ మేధ సహాయం చేస్తుందట. కృత్రిమ మేధ అంటే A I. User manual about us. So Telugu. So మీరు ఇచ్చిన సమాచారం సరైన సమాచారం ఇవ్వడానికి బాట్ తోడ్పడుతుంది. బాట్ అనేది వస్తుందట. మరి ఇక్కడ ఆప్షన్ యాడ్ చేసిరా లేదు తెలియదు. భూ పరిపాలనా శాఖ, భూ పరిపాలన వికేంద్రీకరణలో భాగంగా గ్రామ స్థాయిలో రెవెన్యూ వ్యవస్థను తిరిగి తీసుకురావడం జరిగింది. రైతులు, గ్రామీణ సో భూముల రక్షణ ఇవన్నీ చూద్దాం ఒకసారి. కింద ఆప్షన్స్ చూద్దాం. ఇక చూడండి, ఇది ట్రాన్సాక్షనల్ సర్వీసెస్ అంటే రిజిస్ట్రేషన్లు, mutation, R O R correction, miscellaneous, so నాలా conversion, appeal and revision. So ఇవి ట్రాన్సాక్షన్ సర్వీసెస్. ఇగో దీంట్లో రిజిస్ట్రేషన్ కొడితే ఇగో sale, gift, partition, exchange, lease, mortgage, general power of attorney attorney agreement cum G P A, cancellation certification. Ego మ్యూటేషన్ది, succession, court cases and other sections eight, pending mutation. So చాలా బాగుంది, అంటే అపియరెన్స్ కూడా బాగానే ఉంది. ఆర్ఓఆర్ కరెక్షన్ అంటే ఇది. So corrections as per the section four, passbook data correction, grievance relating to inclusion in prohibited properties list, court cases and limitations, miscellaneous ఇది. So organisation, P P D, application for G P A. So నాలా, ఇక నాలకు సంబంధించిన ఆప్షను, అప్పీల్ అండ్ రివిజన్కి సంబంధించిన అండర్ కన్స్ట్రక్షన్. సో ఇది అప్పీల్ అండ్ రివిజన్ అనేది అండర్ కన్స్ట్రక్షన్ ఉంది, ఇది ఒకటి. మిగతా అన్ని ఆన్లో ఉన్నాయి. ఇది ట్రాన్సాక్షనల్ సర్వీసెస్ సంబంధించి భూభారతిలో ఉన్నటువంటి ఆప్షన్స్ ఇవి. అపియరెన్స్ అనేది ఇట్లుంటుంది, టచ్ చేయంగా దాని వెనకాల ఉన్న సర్వీసెస్ అనేది చూపిస్తూ ఉంటుంది. ఇక ఇన్ఫర్మేషనల్ సర్వీసెస్ అని సపరేట్గా పెట్టారు. దీంట్లో ఇన్ఫర్మేషనల్ సర్వీసెస్ ఏంది, భూభారతి సంబంధించి మనకి ఏదైనా డేటా కావాలి అన్నప్పుడు market value of lands, land market value కావాలంటే కూడా ఇగో టు వ్యూ ఇగో కొడితే ఇంకో ఓపెన్ అవుతుంది. ఇగో సరే మనం ఏదైనా మార్కెట్ వాల్యూ కావాలనుకుంటున్నాం,
Okay,
Siddipet, ఇగో సిద్దిపేట కొట్టినాం, మండల్ సిద్దిపేట అర్బను,
Number
ఏది ఇమాంబాద్, ఇమాంబాద్, ఇవి ఇట్లా కొట్టినాం. కొట్టాగానే సర్వే నెంబర్ ఇట్లా చూపిస్తుంది. చెప్పు సర్వే నెంబర్ చెప్పు.
twenty nine by
ఇక మా కెమెరామెను మా లడ్డుబాబు వాళ్ళది ట్వంటీ నైన్ ఈ ఓన్లీ ఇదా ఇక
ఈ సెకండ్
ఉంటుంది. ఇవాళ ల్యాండ్ వాల్యూ చూసుకోరు ఒకసారి. ఇక్కడ క్యాపెచ్చా వస్తుంది, ఇది అందరికి తెలిసిందే, ఇది కొట్టాలి. కొట్టి ఫెచ్, అయ్యో మార్కెట్ వాల్యూ చూపిస్తుంది మూడు లక్షల ముప్పై ఏడు వేల ఐదు వందల రూపాయలు market value of survey sub division number. Click here for duty and fee calculator, fee calculator కూడా ఇక్కడ ఇచ్చారు. And click here to download market value assistant certificate. Ego market value assistant certificate కావాలంటే కూడా ఇక్కడ క్లిక్ చేయొచ్చు. మళ్ళీ సర్టిఫికేట్ కావాలంటే H B three P four. So download అయింది. సో it's working, పర్లేదు స్పీడ్గానే ఉంది ఇప్పటికైతే. Government of Telangana tahsildar joint sub registrar Siddipet urban market value assistants twenty nine E. So market value, this is the system generated document. ఇది జనరల్గా మనం సర్టిఫై చేసేయాలి. Tahsildar and joint sub registrar office. ఇది జస్ట్ ఫర్ ఇన్ఫర్మేషన్, ఇన్ఫర్మేషన్ కోసం మాత్రమే. సో ఇట్లా మార్కెట్ వాల్యూ కూడా చూపిస్తుంది, బాగుంది ఇట్లా. మళ్ళీ హోమ్కి వెళ్ళిపోయినాం మనం. Informational services. So ఇక్కడ land details, prohibited properties. So ఇవి కూడా ఒకసారి చూద్దాం మనం. ఏదే నిషేధిత జాబితా భూములు ఏ ఏ ఊర్లలో, ఏ మండలాలలో, ఏ జిల్లాలలో ఎంత ఉందో కూడా చూసుకోవచ్చు. ఇగో ప్రాహిబిటెడ్ ప్రాపర్టీస్ క్లిక్ చేసినాం మనం, ఇక్కడ ఉంది సిద్దిపేట కొట్టినాం, తర్వాత కొండపాక అన్నాం జనరల్గా, దుద్దెడ. సో దీంట్లో సిద్దిపేట జిల్లా కొండపాక మండలం దుద్దెడలో ప్రాహిబిటెడ్ ల్యాండ్స్ ఏమేమి ఉన్నాయో ఒకసారి చూద్దాం. Four S Y thirty eight three eight చూడండి. సో సిద్దిపేట జిల్లా కొండపాక మండలం దుద్దెడలో ప్రాహిబిటెడ్ ల్యాండ్స్ లిస్ట్ ఇచ్చారు చూడు క్లియర్గా. గ్రామకంఠం ఆబాదిలో ఉన్నటువంటి ఈ ఈ సర్వే నంబర్లో ఇంత భూమి ప్రాహిబిటెడ్లో ఉంది. ఇది వన్ నాట్ ఫైవ్ దేవాదాయ భూమి, సీలింగ్ పట్టా ఆబాది, సీలింగ్ పట్టా, సీలింగ్ పట్టా దేవాదాయ భూమి, ఇట్లా ఇగో ఇగో రైల్వేకి పోయిన భూమి రైల్వేకి పోయిందని చూడండి. సో ప్రాహిబిటెడ్ ల్యాండ్స్ లిస్ట్ కూడా మెయింటైన్ మెయింటైన్ చేస్తారు.
సో అప్పీల్ అండ్ రివిజన్ ఒకటి పెండింగ్ ఉందని చెప్పాం కదా. These are the information services. మనకు సమాచారానికి సంబంధించిన సర్వీసులన్నీ ఒక దిక్కు. ఈ చలాన్ అప్లికేషన్ చేయాలన్నా, ప్రాహిబిటెడ్ ప్రాపర్టీస్ నిషేధిత జాబితాలో భూములు ఏమున్నాయని కావాలన్నా, మేము భూములకు సంబంధించి ల్యాండ్ సర్వే డీటెయిల్స్ కావాలన్నా దానికి సంబంధ సర్వే నెంబర్ సంబంధించినవి, మిగతా registration register document details already register అయిన డాక్యుమెంట్ డీటెయిల్స్ కావాలన్నా కూడా ఇక్కడ క్లిక్ చేస్తే వచ్చేస్తాయి. డాక్యుమెంట్ నంబరు ఇయర్ కొట్టేస్తే ఇక్కడ మొత్తం డీటెయిల్స్ కూడా వచ్చేస్తాయి. సో ఇది బాగుంది ఇదేదో.
కమ్యూనిటీ ఇది land registration
so mutation, ROR corrections, ఈ transaction land details,
పట్టా survey
survey number, పట్టాదారు పాస్బుక్ నంబరు, సర్వే నెంబర్తో పోదాం. ఏదో ఒకటి
ఖాతా నెంబర్ కొడితే
అర్థం కాలే.
ఖాతా నెంబర్ అంటే ఇది కొడితే డైరెక్ట్ ఇది కొడితే వస్తుంది.
అవునా, ఖాతా నంబర్ మన తెలియాలి కదా.
అడ్రస్ వస్తుంది
ప్లీజ్ సెలెక్ట్ ఖాతా నంబర్. ఎవడా? ఓకే ఓకే, ఇది
వచ్చింది.
ఇట్లా వస్తుంది. మిడ్జిల్, మహబూబ్ నగర్. సో ఇట్లా అగ్రికల్చర్ సేమ్ మన ధరణిలో వచ్చినాయి వస్తున్నాయి, పెద్ద డిఫరెన్స్ ఏం లేదు. సో ఇది ఇట్లా ల్యాండ్ డీటెయిల్స్ కావాలంటే land details, prohibited land details కావాలంటే ప్రాహిబిటెడ్ ల్యాండ్ డీటెయిల్స్, సర్వీసెస్ అన్నీ కూడా క్లియర్ కూడా మెన్షన్ చేసారు. అండ్ కింద టెస్టిమోనియల్స్ అండ్ గ్యాలరీ, సో ఏమైనా ఉంటే భూమికి సంబంధించిన వివరాలు, పేపర్ కటింగ్స్, న్యూస్ అవన్నీ కూడా కింద పెట్టారు. అపీరియన్స్ అయితే బాగానే ఉంది. దస్తావేజ్ రిజిస్ట్రేషన్కు మార్గదర్శకాలు చూడరు ఒకసారి. డేటా ఎంట్రీ చేయాలి, స్టాంప్ రిజిస్ట్రేషన్లు, ఇతర ఫీజులు చెల్లించాలి. సో ఈ చలాన్ దస్తావేజ్ కీలక వివరాలను డౌన్లోడ్ చేసుకొని చదువుకోవాలి. తర్వాత స్లాట్ బుకింగ్ చేసుకోవాలి. తర్వాత సబ్మిట్ చేయడం ద్వారా డిపార్ట్మెంట్కు వివరాలు పంపాలి. అప్పుడు రిజిస్ట్రేషన్ అనేది మ్యుటేషన్కి సంబంధించిన వివరాలు, దస్తావేజ్ రిజిస్ట్రేషన్లకు మార్గదర్శకాలు. సో ఇది భూభారతి అపియరెన్స్ అనేది ఇట్లా ఉంది. సో ఇంకా ఏమైనా కరెక్షన్లు, మార్పులు, చేర్పులు అంటే ఫ్రంట్ ఎండ్ ఇట్లానే ఉంటుంది, బ్యాక్ ఎండ్లో ఏమైనా మార్పులు చేర్పులు ఆప్షన్స్ ఏమైనా మారిస్తే మార్చే అవకాశం కూడా ఉండొచ్చు.